ఫ్రెండ్స్, ఇది ఒక చిన్న బిజినెస్ అనమాట. దీనికి చూడండి, ఇది ఏంటి అంటే సెల్ఫ్ అదేసివ్ వాల్ మౌంట్ మీకు సోప్ హోల్డర్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది క్వాలిటీ ప్రోడక్ట్. అంటే మీకు ఒక డౌట్ రావచ్చు, మనం గోడకి అతికిస్తే మళ్ళీ కింద పడిపోతుందా, అంటే వచ్చేస్తుందా అని. రాదు, దానిపైన బరువు పెడతారు. ఇప్పుడు చూడండి, చూసారా, 10 కిలోల బరువు పెట్టినా అది రావట్లేదు. చూసారా, ఈ విధంగా స్టిక్కర్ తీసేసి ఆ స్టిక్కర్ని ఆ గోడకి, బాత్రూమ్ గోడలకి అతికించి మనం ఆ సోప్ హోల్డర్ని దాంట్లో తగిలిచ్చేయడమే. చూడండి, చూసారా ఫ్రెండ్స్, మీరు నార్మల్గా ఈ డీమార్ట్లో బయట చూసుంటారు, అటువంటివి వచ్చేస్తుంది. అంటే ఒక సబ్బు పెడితే ఒక వారం బాగుంటుంది, కానీ తర్వాత అది ఊడి వచ్చేస్తుంది అనమాట. కానీ ఇది అలా కాదు. మీరు చూసారు కదా, అది ఎంత బరువు పెట్టినా చూడండి 10 కిలోలు ఉంటుంది అది, ఆ బరువు పెట్టినా నిలబడుతుంది. సో గట్టిగా అతుక్కుంటుంది అనమాట. ఇటువంటి క్వాలిటీ ప్రోడక్ట్. ఇంకొకటి బాక్స్కి మూత కూడా ఉంది చూసారా. నార్మల్గా ఓపెన్లో ఉంటుంది, ఓపెన్లో ఉంటే పైన షవర్ ఉంటుంది కదా, మనం ఆన్ చేసినప్పుడు ఆ వాటర్ కూడా దీంట్లో పడుతూ సబ్బు మొత్తం కరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా మూత వేసేయడం వల్ల ఏం ఇబ్బంది లేదు. చూడండి, ఏదైనా వాటర్ ఉన్నా అడుగు భాగం అలా ఓపెన్ చేస్తే వచ్చేస్తుంది. సో క్వాలిటీ ప్రోడక్ట్ అనమాట ఇది. ఇది మనకి ఎంతకు దొరుకుతుందంటే 70 రూపాయలకి దొరుకుతుంది. 70 రూపాయలకి ఎంతకి మార్కెట్ చేయొచ్చు అంటే 200 వరకు మనం అమ్ముకోవచ్చు. ఎందుకు 200 అంటే బయట దొరికే ఈ సోప్ హోల్డర్స్కి మనకి క్వాలిటీ ఉంది. చూసారు కదా క్వాలిటీ, ఇంత క్వాలిటీ ఐటెం కనుక మనం 200 అని చెప్పినా కూడా తీసుకుంటారు ఖచ్చితంగా, ఎందుకంటే అది అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ విధంగా మనం వీడియో కూడా వాళ్ళకి డెమో వీడియో, ఇప్పుడు ఎవరో ఒకరికి ఎందుకు ఒక బాక్స్ ఓపెన్ చేసి మీ ఇంట్లో అతికించి దానిపైన బరువు 2 ఇటుక రాయలు తీసి దానిపైన పెట్టి దాన్ని ఒక ఫోటో వీడియో తీసుకోవాలి. సో వచ్చిన కస్టమర్లకి మనం డెమో చూపించాలన్నమాట. ఎందుకు 200, దేనికి 100కి ఇవ్వు, ఎందుకు 150కి ఇవ్వు అని అడిగిన అంటే వాళ్ళు అడుగుతున్నప్పుడు మనం ఈ డెమో వీడియో చూపించాలన్నమాట. సో ఎందుకంటే అప్పుడే వాళ్ళు కూడా నమ్ముతారు కనుక చక్కగా ఇటువంటిది చిన్న బిజినెస్ అండి. ఇది 70 రూపాయలు. మీరు ఒక 100 పీసులు తేవాలంటే ఎంత అవుద్ది? 7,000 రూపాయలు అవుతుంది. అమ్మితే ఎంత వస్తుంది మీకు? 200 చొప్పున 20,000 వస్తుంది. ఏ బిజినెస్లో ఇంత వస్తుంది చెప్పండి? చాలా చిన్న బిజినెస్సే అనమాట. ఒక కెనోపీ టెంట్ పెట్టుకోవడం, కూర్చోవడం, ఏదైనా మార్కెటింగ్ స్ట్రాటజీ. మీరు రోడ్డు మీద కింద పట్ట వేసి అమ్ముకుంటే ఎవడు కొనడు. అదే కెనోపీ టెంట్ వేసి ఆ కెనోపీ టెంట్ మీద ఈ డిజైన్, ఆ రేట్ ఇవి మొత్తం వచ్చేస్తే ఆ లుక్ వేరే ఉంటుందన్నమాట. దీన్నే మార్కెటింగ్ స్ట్రాటజీ అంటారు. మీరు రోడ్డు మీద ఏదైనా సరే, మీరు స్వీట్ అయినా రోడ్డు పైన నార్మల్ టేబుల్ మీద పెట్టి అమ్మితే కొనరు. అదే ఒక బాక్స్లో పెట్టి నీట్గా మూతేసి దానిపైన స్టిక్కర్ వేసి డబల్ రేటుకి అమ్మినా కొంటారు, దానిపైన FSSAI ఉంటే. సో అదే అనమాట. కనుక చక్కగా కెనోపీ టెంట్ పెట్టుకొని ఒక కెనోపీ టెంట్. మీరు కెనోపీ టెంట్ అంటే తెలియని వాళ్ళకి మీరు కెనోపీ టెంట్ హైదరాబాద్ అని ఒకసారి యూట్యూబ్లో కొట్టండి, సప్లై ఇచ్చే వాళ్ళు ఉన్నారు. కెనోపీ టెంట్స్ అనేది దేనికైనా పనికి వస్తాయి, బిర్యానీ స్టాల్స్ పెట్టుకోవడానికి అన్నిటికీ రెడీ చేసి ఇస్తున్నారు. మనం ఏ డిజైన్ ఇస్తున్నామో ఆ డిజైన్కి రెడీ చేసి ఇచ్చేవాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు. మనం ఏ బిజినెస్ చేస్తున్నామో అది టెంట్ మీద వచ్చేస్తుంది. ఇది ఇండియా మార్ట్ వెబ్సైట్లో ఉంది. డైరెక్ట్గా వెళ్ళి ముఖాముఖి కలిసిన తర్వాత కొనుగోలు చేయండి. ఆన్లైన్ ద్వారా ఆర్డర్ ఇచ్చి కొనుగోలు చేయొద్దు.